తాత ఒకసారి రారా ఇక్కడికి, హనుమల కాడికి.
ఇటు పిలువు రవి.
ఈ మానవ చూసుకోవాలి.
ఏం చెప్తాడు?
ఏ రారా ప్లీజ్ దా. నువ్వు లేకపోతే మాకు ఏదో పోయినట్టు అవుతుందిరా. అది చేస్తాను, రాను రాను. మా ఆయన అటు వదిన అన్నమంటారా వాడు?
బిల్లు పోయిందా అందరికి? బిల్లు పోయిందా?
కాసిందా?
ముందర.
అన్న ఇటా ఇటా సీనన్నాడు సీనన్న గిట్ట.
ముందర. నువ్వు ఐదు తీసుకో.
ఓకే.
దగ్గర వస్తావా?
అందరు పడాలి.
దిగబడు సార్.
నువ్వు కూడా ఒక సెల్ఫీ కొట్టుకో. ఆఫీస్ కొట్టుకోరా.
ఈరోజు వడ్లకొండ గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు నిర్మాణ దశాన్ని పరిశీలిస్తూ ఉన్నాం. ఈ ప్రజాప్రభుత్వంలో ప్రతి అర్హునికి సంక్షేమ పథకాలు ఇంటి వద్దకనే నినాదంతో రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు, మా ప్రజానాయకుడు శాసనసభ్యులు అభివృద్ధి ప్రదాత కేఆర్ నాగరాజు గారి నాయకత్వంలో మండలంలోని అన్ని గ్రామాలు, అన్ని బూతులు, ప్రతి వాడ ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డు కానీ, సన్న బియ్యం కానీ, రైతు సోదరులకు బోనస్ కానీ, వ్యవసాయ సబ్సిడీ విత్తనాలు కానీ, సబ్సిడీ ఎరువులు కానీ అందిస్తున్న ఈ ప్రజాప్రభుత్వానికి ఈ ప్రజలంతా అండదండగా ఉంటారని నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రజాప్రభుత్వంలో అనేక రకాల సంక్షేమ పథకాలు ఇస్తూ ఉన్నాం. ఇచ్చినాము 6 గ్యారెంటీలు ఖచ్చితంగా ఇచ్చి తీరుతాం. ఈ ప్రజాప్రభుత్వంలో ప్రజలకు అన్ని సౌకర్యాలు ఉండే విధంగా పనిచేస్తామని తెలియజేస్తా ఉన్నాను. ఆరోగ్యశ్రీ 10 లక్షలు చేసినాం, ఎల్ఓసీలు ఇస్తూ ఉన్నాం. విద్య వైద్యం కోసం మా నాయకుడు అంబేద్కర్ వాది కేఆర్ నాగరాజు గారి సారథ్యంలో ఎంతోమంది పేదలకు వైద్య కానీ, విద్య కానీ, డబుల్ బెడ్రూమ్ కానీ, సన్న బియ్యం కానీ అనేక రకాలుగా సంక్షేమ పథకాలు ఇస్తున్న ఈ ప్రజాప్రభుత్వం, మా ప్రభుత్వంలో పేద ధనిక తేడా లేకుండా ప్రతి పేదవాడికి కూడా అనేక రకాల సంక్షేమ పథకాలు ఇస్తామని తెలియజేస్తా ఉన్నాను. రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో ప్రతి గ్రామంలో కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తాం.
గ్రామ పంచాయతీ కానీ, జిల్లా పరిషత్ కానీ, మండల పరిషత్ కానీ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తాం. మా నాయకుడు కేఆర్ నాగరాజు గారి సారథ్యంలో పరదూరి మండలం భారీ ఎత్తున అన్ని సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీసీ గెలుచుకొని ఎమ్మెల్యే గారి కానుక ఇచ్చే విధంగా మీ అందరం మేము కానీ, పార్టీ శ్రేణులు, పార్టీ కార్యకర్తలు అనేక రకాలుగా మా పార్టీ కాంగ్రెస్ పార్టీ సైనికులు పనిచేస్తారని తెలియజేస్తా ఉన్నాను. మా నాయకుడు కేఆర్ నాగరాజు గారి సారథ్యంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు గతంలో నాయకులు పాలించిన వాళ్ళు మాటలకు పరిమితమయ్యారు. కానీ మా నాయకుడు చేతులతో పనిచేస్తూ ఉన్నాడు. ఈ వడ్లగూడ గ్రామంలోనే డబుల్ బెడ్రూమ్ కానీ, రేషన్ కార్డు కానీ, రైతు బోనస్ కానీ, ఎస్సీ సప్లాన్ కింద నిధులు కూడా కేటాయించి ఈ 2 రోజులు పనులు మొదలుపెట్టే దశలో ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు, ఈ మండల ప్రజలంతా ఎమ్మెల్యే గారికి అండదండగా ఉంటామని తెలియజేస్తా ఉన్నాను. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.